ప్రభుయేసు క్రీస్తు నామంలో ఆసక్తితో ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఉదయకాల ధ్యానం కొరకు కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన మూడవ చరణాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన మూడవ చరణాన్ని ధ్యానం చేద్దాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఇది వరకు మనము మొదటి రెండు చరణాలు ధ్యానం చేశాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గములో నిలవకూడదు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండకూడదు. దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించితే వారి జీవితాలు ధన్యమవుతాయి అని మనము కొన్ని ఆత్మీయ సత్యాలను నేర్చుకుని ఉన్నాం. ఈ రోజున మూడవ వచనములో నుండి ఆత్మీయ సత్యాలను ఒక్కొక్కటిగా ధ్యానం చేద్దాం. ఈ మూడవ చరణములో మూడు సందేశాలు నేను మీకు తెలియజేస్తాను. అందులో మొదటిది, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై. ఈ వాక్యమును ఆధారము చేసుకొని నాటబడిన జీవితం గురించి తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మనం నేర్చుకునేటటువంటి ధ్యానాంశం ఏంటంటే నాటబడిన జీవితం. చెప్పండి, నాటబడినటువంటి జీవితం. ఒక విశ్వాసి మూడు విధాలుగా నాటబడాలి. ఎన్ని విధాలుగా? మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాక్యములో నాటబడాలి, రెండవదిగా క్రీస్తులో నాటబడాలి, మూడవదిగా సంఘములో నాటబడాలి. ఈ మూడు విధ ఒక ఈ మూడు విధాలుగా ఒక విశ్వాసి నాటబడినటువంటి వాడిగా ఉండాలి. ఏదైనా కానీ నాటితేనే కదా ఫలాలు ఉండేది, ఫలం ఉంటేనే కదా దాన్ని మనం అనుభవించేది. ఫలాలు కావాలి అన్నప్పుడు నాటబడుట చాలా ప్రాముఖ్యము. ఏది కానీ ఏ విత్తనము కానీ ఊరికే రాదు, అది నాటబడినప్పుడు మాత్రమే అది మనకు అందించబడుతుంది కదా. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి, రోజున ఒక దేవుని విశ్వాసులముగా, సంఘ సభ్యులముగా వాక్యములో నాటబడుట ఎంతో ఉత్తమమైనటువంటి లక్షణము. ఆ తర్వాత క్రీస్తులో, ద్రాక్షవల్లినటువంటి క్రీస్తులో మనము నాటబడాలి. మూడవదిగా సంఘములో, సంఘ సహవాసములో మనము నాటబడాలి. ఈ మూడు లక్షణాలు గనుక విశ్వాసులో లేక లేకపోయినట్లయితే వారి ఆత్మీయ జీవితంలో ఏమాత్రము వర్ధిల్లుచున్నట్లు కానే కాదు. ఈ మూడు విధాలుగా ఖచ్చితంగా ఒక విశ్వాసి నాటబడినప్పుడే అతడు నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలాలు ఫలించగలడు. మనం ఈ రీతిగా నాటబడకుండా ప్రభువా నాకు నూరంతల ఫలము దయచేయి, నాకు అరవదంతల ఫలము దయచేయి అంటే నీకు ఒక్కంతు ఫలము కూడా రాదు. అందుకని సంఘములో కానీ, క్రీస్తులో కానీ, వాక్యములో కానీ మనము నాటబడుట చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఇక్కడ మనము నాటబడినటువంటి చెట్టును మనము చూస్తూ ఉన్నాం. ఎవరు నీటి కాలువల యోరను నాటబడినది అని ఇక్కడ వాక్యం వ్రాయబడి ఉన్నది. ఎవరు నీటి కాలువల యోరను నాటబడేది అని అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండకుండా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువారు, దానిని దివారాత్రములు ధ్యానించుచున్నటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయి అనంటే నీటి కాలువల యోరను నాటబడినట్లుగా ఉంటాయి. నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వాడిపోతుందా? ఎండిపోతుందా? మోడు బారిపోతుందా? లేదు. దానికి ఎప్పుడు నీళ్లు పుష్కలంగా ఉన్నాయి గనుక దాని దాని కాలమున ఖచ్చితంగా ఫలాలు ఇచ్చేదిగా ఉంటుంది. నీటి కాలువల యోరను నాటబడితే ఇక దానికి మరణం అనేటటువంటిది ఉండదు. ఎక్కువ కాలం జీవిస్తుంది, సమృద్ధిగా ఉంటుంది, దాని ఫలాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇక తిరుగులేని చెట్టు అని మనం పేరు పెట్టుకోవచ్చు. ఈ రోజున ఒక విశ్వాసిగా, దేవుని ప్రజలముగా మరి మనము వాక్యములో కానీ, క్రీస్తులో కానీ, సంఘములో కానీ నాటబడిన జీవిత విధానం ఎలా ఉన్నది, ఎంత లోతుగా ఎంత చక్కగా నాటబడి ఉన్నాము అనేటటువంటి ఆత్మీయ సత్యాన్ని ఒకసారి మనము గుర్తు చేసుకోవాలి. చదవండి యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును,
కాలువల దానిని వేరు.
అది కాలువల ఓరను, దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదా. ఇది ఎవరి జీవితం గురించి పోల్చబడింది అని అంటే, యెహోవాను ఆశ్రయించు వారి జీవితాలు ఎలా ఉంటాయో చెప్పబడతా ఉన్నది. వారి జీవితాలు ఎలా ఉంటాయంటే, ఇదిగో నీటి కాలువల ఓరను నాటబడినటువంటి చెట్టు వలె. ఈ నీటి కాలువన నాటబడినటువంటి చెట్టుకున్న ప్రత్యేకత ఏంటంటే, దాన్ని వేళ్ళు లోపలికి తన్నుకుంటూ వెళ్తాయి. ఒక చెట్టు యొక్క వ్రేళ్ళు ఎప్పుడైతే ఎంత లోపలికి వెళ్తూ ఉంటాయో అంతగా పైన అది ఫలించేదిగా, పచ్చగా, ఫలభరితముగా ఉంటుందని అర్థం. వేళ్ళు లోపలికి వెళ్ళలేదు అనుకోండి, అది ఎప్పుడో ఊడిపోయింది, అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అందుకని వాక్యములో ఈ రోజున మన జీవితము వ్రేళ్ళు తన్నుకొని లోపలికి వెళ్ళినట్లుగా వాక్యములో మనము మునిగిపోయే స్థితికి ఎదగాల. తర్వాత చదవండి యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. నది తీరమున ఇరుప్రక్కల నది తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఇది దేని గురించి చెప్పబడతా ఉన్నది? నీటి కాలువల ఓరన నాటబడినటువంటి చెట్టు యొక్క లక్షణాలు ఇవన్నీ కూడా మొదటిగా చూస్తూ ఉన్నాం. వాటి వేళ్ళు లోపలికి తన్నుకుంటూ పోతాయి గనుక పైన ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, చిగురుస్తూ ఉంటుంది, ఫలిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, నది ప్రక్కన ఆ కాలువ యోరను నాటబడిన చెట్టు ఎలా ఉంటుందంటే అది ఎప్పుడు కూడా ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది. ఇంకా వ్రాయబడినటువంటి మాట చివర్లో చదివారేంటి? ఈ నది నీరు, ఇదే వచనంలో క్రింద వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధములకు. అంటే తినడానికి వైద్యానికి కూడా పనికొస్తాయి అంటే ఈ చెట్టు యొక్క ఆకులు.
అంటే రెండు విధాలుగా, రెండు రకాలుగా ఒకే చెట్టు ఒకటే, ఫలం ఒకటే, కానీ అది ఉపయోగించుకునేటటువంటి రకాలు రెండుగా. ఎంత గొప్ప అద్భుతము! నీటి కాలువల యోరను నాటబడిన జీవితము ఎవరికైతే ఉంటుందో వారు ఇదిగో ఇటు సమాజానికి ఉపయోగపడతారు, ఇటు కుటుంబాలకు, ఇటు దేవుని సంఘానికి కూడా ఉపయోగపడతారు. సమాజానికి ఒక ఔషధ మొక్కగా, ఔషధానికి సంబంధించిన పండుగ కుటుంబానికి, సంఘానికి ఉపయోగపడతారు. ఎంత గొప్ప ధన్యత! నాటబడిన వారు ఎవరైనా వాళ్ళకు వాళ్ళు మాత్రమే మేలు చేసుకోరు, ఇతరులకు కూడా మేలు చేసే విధంగా వర్ధిల్లుతారు. అందుకని నాటబడిన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదవచనం. యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదవచనం. పంతొమ్మిదవ అధ్యాయం పదవచనం.
మరియు నీకు క్షేమము కలిగి ఉండగా
మరియు నీకు క్షేమము కలిగి ఉండగా
నీ తల్లి ఫలభరితమై
నీ తల్లి ఫలభరితమై
తీగలతో నిండి ఉండి
తీగలతో నిండి ఉండి
విస్తారమైన జలముల దగ్గర
విస్తారమైన జలముల దగ్గర
నాటబడిన ద్రాక్ష చెట్టు వలె నుండును
కాపబడిన కాచు చెట్టు వలె ఉండును.
నుండును.
విస్తారమైన జలముల యొద్ద, విస్తారమైన జలముల దగ్గర ఉన్న చెట్టు విస్తారమైన కాపు కాస్తుంది కదా. ఇప్పుడు చూడండి, మొదటి వచనంలోనూ మొదటి దాంట్లోనేమో లోతైన వ్రేళ్ళు వేళ్ళు లోపలికి తన్నుకుంటూ పోతాయని చూస్తూ ఉన్నాం. రెండవ భాగంలో మనం చూసాం ఏంటంటే అది ఆకు వాడకుండా అది ఫలాలను ఇస్తూ ఉన్నది. ఆ ఫలాలు ఆ ఫలాలు ఏం చేస్తూ ఉన్నామంటే మనము తింటూ ఉన్నాం. దాని ద్వారా ఔషధాలు కూడా తయారవుతున్నాయి. రోగాలకు, కొన్ని రోగాలకు మందు. ఈరోజు మన ఆత్మీయ రోగాలకు, శరీర రోగాలకు అసలు సిసలైన మందు ఏంటంటే దేవుని వాక్యం. అందుకే అది చదవాలా, వినాలా, ధ్యానం చేయాలా. అలా చేసిన వారి జీవితాలు ధన్యము. అలా ఆనందిస్తూ ధ్యానం చేయాలి, వారి జీవితాలు ధన్యమని వాక్యం చెప్తా ఉన్నది. అందుకే విస్తారమైన జలముల యొద్ద నాటబడినటువంటి ఈ చెట్టు యొక్క లక్షణం ఏంటంటే ఏమున్నదడా?
విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షవల్లి వలె నుండును.
ఇదే వచనంలో పదో వచనం చివరి భాగం చదవండి. ఇంకా మళ్ళీ ఫస్ట్ నుండి చదువు.
మరియు నీకు క్షేమము కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమై తీగలతో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షవల్లి వలె నుండెను.
కలిగి ఉండగా విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షవల్లి అంటే ఇక నాన్ స్టాప్, నాన్ స్టాప్ ఖాతా, నాన్ స్టాప్ ఖాతా అంటే అది వస్తూనే ఉంటాయి. అర్థమవుతుందా? ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయి. తర్వాత ఇంకో మాట చదవండి, యెషయా గ్రంథము నలభై నాలుగు నాలుగు. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. నీటి కాలువల నాటబడిన నిరవంజి చెట్లు ఆ గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగురు. జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ నిరవంజి చెట్లను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు భక్తుడు. ఈ క్రీస్తులో, వాక్యములో, దేవునిలో నాటబడిన వారి జీవితాలు ఎలా ఉంటాయంటే నిరవంజి చెట్లను పోలి ఉంటాయంట. ఈ నిరవంజి చెట్ల యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే, ఇప్పుడు కొన్ని బయట చూస్తూ ఉంటాం, కొన్ని మొక్కలు నాటినప్పుడు దాని చుట్టూ గడ్డి పెరుగుతుంది. ఈ గడ్డి ఎక్కువైపోయినప్పుడు ఈ చెట్టు ఎదుగుదల అనేటువంటిది ఆగిపోతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే కలుపు తీస్తాం. ఆ గడ్డిని తీసేస్తే ఈ చెట్టు ఇంకా చక్కగా డెవలప్ అవుతుంది, ఎదుగుతుంది. అయితే నిరవంజి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, చుట్టూ ఎంత గడ్డి అని ఉండని, ఏ పిచ్చి మొక్కలను ఉండని, దీని ఎదుగుదల మాత్రం ఆపేది లేదు, వెనకబడేది లేదు. గడ్డిలో కూడా శ్రేష్టమైనటువంటి రీతిగా చక్కగా దాని పద్ధతిలో అది పెరిగేటటువంటి చెట్టు ఏదైనా ఉన్నదంటే నిరవంజి చెట్టు. దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని వాక్యము చేత నాటబడినటువంటి వారి జీవితాలు నిరవంజి చెట్టు వల్ల గడ్డిలో కూడా పెరుగుతూ ఉంటాయి. ఎంత గొప్ప ధన్యత. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాం, ఒక విశ్వాసిగా మనము వాక్యము చేత నాటబడాల. వాక్యములో, వాక్యము చేత కాదు కానీ వాక్యములో నాటబడాలి, క్రీస్తులో నాటబడాలి, ఈ సంఘములో మనము నాటబడాలి. ఎలా నాటబడాలి?
ఈ వాక్యాన్ని చదువుతూ ధ్యానము చేయుచు వాక్యానుసారముగా జీవిస్తూ ఉంటే మన జీవితాలు నాటబడతాయి. అంటే మనకన్నీ ఒక చెట్టును మనం తీసుకెళ్ళి నాటామనుకోండి, అది ఎప్పుడు నాటుకుంటుంది? దానికి కావలసిన పోషకాలు, ఎరువు ఉండాలి, దానికి శ్రేష్టమైన మట్టి ఉండాలి, అదేవిధంగా నీళ్లు ఉండాలి, దాని చుట్టూ సంరక్షణ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కదా అది పరిపూర్ణంగా నాటబడుతుంది. అందుకని ఒక విశ్వాసి కూడా వాక్యములో, క్రీస్తులో, సంఘములో నాటబడితేనే వారి జీవితాలు ఫలభరితముగా ఉంటాయి. ఎలా ఉంటాయి అని అంటే, ఇదిగో వారి వేళ్ళు ఆ వాక్యములో లోతునకు తన్నుకొని పోవాల. ఎంత వాక్యం నేర్చుకుంటే అంత ఫలభరితమైన జీవితం. తర్వాత వారి నది పక్కల నాటబడినటువంటి చెట్ల వల్లే మనం ఉండాల. అప్పుడు ఆ దాని వలన వచ్చేటటువంటి ఫలాలు తినడానికి, ఔషధానికి ఉపయోగపడేటటువంటి విధంగా ఒక విశ్వాసి ఒక విశ్వాసి వాక్యము నేర్చుకున్నటువంటి, వాక్యాన్ని అనుసరిస్తున్నటువంటి వ్యక్తి ఇటు సమాజానికి, అటు కుటుంబాలకు, ఇటు సంఘానికి ఉపయోగపడేటటువంటి పాత్రలుగా ఉండాలి, ఉంటారు. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ విస్తారమైనటువంటి జలముల ద్వారా ద్రాక్షవల్లి ఏ రీతిగానైతే వర్ధిల్లుతుందో, చక్కగా ఎదుగుతుందో, ద్రాక్షవల్లి వల్ల మనము కూడా అంటగట్టబడినటువంటి జీవితాన్ని జీవించాలి. తర్వాత గడ్డిలో సైతం ఎదిగే నిరవంజి చెట్లలాగా మారిపోవాలి. గడ్డిలో ఎదిగే నిరవంజి చెట్లలాగా కూడా మన జీవితాలు ఉండాలంటే నాటబడటం చాలా ప్రాముఖ్యం. నువ్వు ఎంత పర్ఫెక్ట్గా నాటబడితే, ఫస్ట్ నాటబడితేనే తర్వాత దాని ఎదుగుదల, ఫలాలు వచ్చేది. ఫలాలు ఎప్పుడు వస్తాయి? కరెక్ట్గా నాటబడితేనే. మొక్క నాటుకోలేదనుకోండి, ఫలాలు వస్తాయా? ప్రయోజనం లేదు. అందుకని మనం ఎప్పుడైనా గమనించండి, చిన్న మొక్కను మనము తీసుకొచ్చి పెంచుతున్నప్పుడు ఎంత సంరక్షణ ఇస్తాం. ఫస్ట్ దాన్ని నాటేటప్పుడు లోతైన గొయ్యి తీసి చుట్టూ మంచి మట్టి ఉండాల, దానికి తోడు ఇంకా ఎరువు కలిగిన మట్టి వేస్తాం, ఎరువు వేస్తాం, నీళ్లు పోస్తాం, దాని చుట్టూ కంచె వేస్తాం. అది ఎదగేంత వరకు, ఒక స్టేజ్కి వచ్చేంత వరకు మనం ఇవ్వాల్సిన సంరక్షణ అంతా ఇస్తాం. విశ్వాసకు అలాంటి సంరక్షణ ఎక్కడ ఉంటుందంటే దేవుని సంఘంలో. హల్లెలూయా. దేవుని సంఘములో ఒక చోట ఉండాల. ఇప్పుడు మొక్క ఒక చోట ఉండి ఎదుగుతుందా? ఇక్కడ నుండి ఈరోజు ఈడ నాటినావు, రేపు ఈడికి జరుగుతుందా?
మరి విశ్వాసం ఎందుకు జరుగుతున్నాడు ఈ రోజున? ఈ ఆదివారం ఈ సంఘంలో కనబడతాడు ఈడు, వచ్చే వారం ఆ సంఘంలో కనబడతాడు, మళ్ళీ వచ్చే వారం ఇంకో సంఘంలో కనబడతాడు. మరి ఏడుంటే ఎదుగుదల? అర్థమవుతుందా? అందుకే సంఘములో నాటబడాలి. ఏ సంఘమయ్యా అనేది ఆ పేరుకొకటి ఉంటుంది. చచ్చినప్పుడు బొందబెట్టనీకే, దానికి దీనికి ప్రార్థన చేయడానికి ఏదో ఒక స్థానికంగా ఏదో సంఘం పేరు చెప్తారు. కానీ వాడు ఏనాడు సంఘంలో ఉండాడు, ఆ తల్లి ఏనాడు ఆ సంఘంలో ఉండదు. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దౌం బిడ్డలారా. సరైన నాటు నాటే విధానాలు ఈ రోజుల విశ్వాసంలో లేవు, నాటే క్రమాలు సరిగా లేవు. ఈ మూడు క్రమాలు అందుకే నేను ముందుగానే చెప్పాను. ఒక విశ్వాసి దేవుని వాక్యము చేత నాటబడాలి. రైట్, నేను ఎక్కడికి వెళ్ళినా వాక్యం వింటున్నానండి, అక్కడ వాక్యం వింటున్నా, ఆ మీటింగ్కి వెళ్ళి వాక్యం వింటున్నా, వెరీ గుడ్, వాక్యం చేత నాటబడుతున్నావు. తర్వాత ఈ వాక్యం వింటూ నీ విశ్వాసం, చాలామంది వాక్యం వింటున్నారు కానీ అబ్బా ఏం బాగా చెప్పాడు పాస్టర్ అయ్యా, అబ్బబ్బబ్బబ్బా, రైట్. ఆ వాక్యం విని నువ్వు దేంట్లో నాటబడ్డావు? క్రీస్తులోనికి రావాలంటే క్రీస్తును నువ్వు పరిపూర్ణంగా తెలుసుకోవాలా. యేసయ్య గురించి నీకేం తెలుసు? ఇప్పటి వరకు ఇంత నేర్చుకున్నావు కదా, ఎంత నాటబడినావు చెప్పు. యేసయ్య గురించి రెండు మాటలు చెప్పు. ఏమోనండి, నాటబడటం లేదు నువ్వు. రైట్. మూడోది, సంఘములో నాటబడాలా. ఏ సంఘములో మొక్కవు నువ్వు? నేనా నేను ఫస్ట్ ఆ చర్చికి పోయినా, ఇంకో చర్చికి పోయినా, ఆడ బాప్తిసం ఆడ మునిగినా లేచినా, ఇంకో దగ్గరికి వెళ్ళిన ఆడ బర్త్డే జరుపుకున్నా. ఎలా మారిపోయిందంటే పుట్టింది ఎక్కడో, పెరిగింది ఎక్కడో, సస్తే బొందబెట్టేది ఒకడు. అర్థం పర్థం లేనటువంటి జీవితాలు అయిపోయినాయి. ఈ చిన్న చిన్న విషయాల దగ్గర మనం ఇవి చిన్న చిన్నవి కనబడుతున్నాయి కానీ దేవుడు ఆమోదించట్లేదు వాటిని. అందుకే ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నాం. అందుకని ఈ మూడు విధాలుగా మనము నాటబడాల. నాటబడితేనే ఫలములు. ఎక్కడా? నీటి కాలువల ఓరను నాటబడిన చెట్టు వలె మనం ఉండాలి. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై దాని తర్వాత ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని రాయబడింది. నాటబడకుండా చెట్టు ఫల ఫలాలు ఎట్లా వస్తాయి? నాటబడితే కదా, అది అంటుకుంటే కదా, భూమికి కనెక్ట్ కనెక్షన్ అయితే కదా, దాని వేలు లోపలికి పోతే కదా పైకి ఎదిగేది. అసలు నాటబడటమే లేకపోతే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? నువ్వు ఎలా పెరుగుతావు? ఈరోజు నా ఒక విశ్వాస ఆలోచన చేయాలి విషయాల్లో. ప్రేమణ దౌం బిడ్డలారా, మనం ఈ మూడు విధాలుగా నాటబడాలని ఆత్మీయ సత్యాలు నేర్చుకుంటూ ఉన్నాం. వాక్యములో నాటబడాలను, క్రీస్తుల్లో నాటబడాలి. వాక్యంలో నాటబడితే వాక్యం గురించి కాస్త పరిజ్ఞానం ఉంటుంది. క్రీస్తులో నాటబడితే దేవుని గురించి, దేవుని యొక్క విలువనైన వ్యక్తిత్వం గురించి కాస్త అవగాహన ఉంటుంది. తర్వాత సంఘములో నాటబడితే సంఘ క్రమశిక్షణలు దొరుకుతాయి. సంఘంలో నాటబడితే సంఘం యొక్క విశిష్టత దొరుకు తెలియ తెలియబడుతుంది. అందుకని మూడు విధాలుగా మనం నాటబడదాం. ఎన్ని విధాలుగా చెప్పండి? మొట్టమొదటిది వాక్యములో నాటబడాలి, క్రీస్తుల్లో నాటబడాలి, సంఘములో నాటబడాలి. అదే నాటబడిన జీవితం. ఈ నాటబడిన జీవితం లేకపోతే ఫలభరితమైన జీవితం లేదు. అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ నాటబడాలి. దేవుడి మాటలు దీవించి మనలందరినీ కూడా ఈ మూడు విధాలుగా వాక్యములో, క్రీస్తులో, సంఘములో నాటబడే కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.
Audio Jungle.